అండి, welcome back to my channel. వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీగా ఈరోజు చూద్దాం. అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 గుడ్లు అయితే తీసుకుని అందులో వేసుకుని కదపకుండా అలాగే ఉంచుకుని, ఆ తర్వాత ఇలా పెద్ద ముక్కలుగా ఉండేటట్టు కదుపుకుని స్లైడ్గా ఫ్రై అయిందని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
వీడియో నొక్కలేదు.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోనే చిటికెడు పసుపు, కారం, కొంచెం సాల్ట్ వేసుకుని వాటిని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా మగ్గేటంత వరకు కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ పైకి తేలేటంత వరకు. ఆ తర్వాత అందులోనే కొంచెం చికెన్ మసాలా ఉంటే నేను కొంచెం అదైతే వేసానండి. ఇంకా ఎక్స్ట్రా అయితే ఏమీ వేయలేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చికెన్ మసాలా వేసేసి బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం నా దగ్గర సోయా సాస్ అయితే ఉంది, దాన్ని అయితే వేసి బాగా కలిపేసుకున్నాను. మనం ముందుగా వార్చుకుని చల్లారబెట్టుకున్న రైస్ అయితే ఉంటుంది కదండి, ఆ రైస్ని అయితే నేను అందులో వేసేసాను. అప్పటికప్పుడు వేడిగా ఎప్పుడైనా తినాలనిపిస్తే మాత్రం ఇలా చేసుకుని సింపుల్గా తినొచ్చు అనమాట. అయితే మనం ఫ్రై చేసుకున్న ఎగ్ని కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండి, ఈజీగా వేడి వేడి ఫ్రైడ్ రైస్ చేసుకుని తినేయడమే అనమాట. మాకైతే చాలా ఇష్టం, అప్పుడప్పుడు ఇలాగే తయారు చేసుకుని తింటాము. సింపుల్ అండ్ టేస్టీగా స్పీడ్గా అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే మాత్రం అది ఇదే అనుకుంటున్నాను. Thanks for watching అండి.